ఓం నమో భగవతే వాసుదేవాయ. రోమశముని ధర్మరాజుడికి అగస్త్యుని చరిత్ర గురించి చెబుతూ, కాలకేయులు దేవతల్ని, ఋషుల్ని, మునుల్ని అందరినీ కూడా సంహరిస్తున్నారు అని చెప్పి దేవతలందరూ కలిసి వెళ్ళి బ్రహ్మగారికి చెప్పడం, బ్రహ్మగారు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి చెప్పండి అని చెప్పడంతో వాళ్ళందరూ కలిసి వచ్చి విష్ణుమూర్తి గారికి వాళ్ళ బాధని చెప్పుకున్నారు. వాళ్ళందరూ చెప్పిన దానికి విష్ణుమూర్తి గారు అన్నారు, కాలకేయులు యమునితో సమానమైన ఉగ్ర తేజస్సు ఉన్నవారు. వాళ్ళు అంత తేలికగా సంహరింపబడరు. వాళ్ళు ఎదురుగుండా కనబడితేనే వాళ్ళని మీరు కొట్టగలరు. వాళ్ళు కనబడకుండా సముద్రం అడుగున ఉన్నారు. సముద్రం అడుగున ఉన్నవాళ్ళు మీకు కనబడాలి అంటే ఎవరైనా సముద్రంలో ఉన్న నీటిని తాగేయాలి. కాబట్టి సముద్రంలో ఉన్న నీటినంతటినీ తాగేవాడు ఒకడు దొరకాలి. అంతటి మహాసముద్రుడు ఈ భూమండలమునందు ఒకే ఒక్కడున్నాడు. ఆయనే అగస్త్య మహర్షి. మిత్రావరుణులకు సంబంధించిన వాడు సముద్రంలో ఉన్న జలరాశిని అంతటినీ త్రాగగలడు. సూర్యుడు, వరుణుడు వీళ్ళిద్దరికీ బిడ్డ అగస్త్యుడు. మహానుభావులైన వశిష్ఠుడు, అగస్త్యుడు వీళ్ళిద్దరూ కూడా కుంభసంభవులు. ఊర్వశి శ్రీ మహావిష్ణువు తొడలలోంచి ఉద్భవించింది అని ఇదివరకు మనం తెలుసుకున్నాం కదండి. కాబట్టి ఇప్పుడు ఈవిడ కూడా ఇక్కడికి వచ్చింది, ఈ ఈ కథలోకి వచ్చింది. ఎలాగో చూడండి. ఒక రోజున సూర్యభగవానుడు వెళ్ళిపోతున్నాడు. ఆయన ఊర్వశిని చూశాడు. ఆయన ఆమె అందచందాలను చూసేసరికి ఆమె పొందుకోరి ఆయన వీర్యం స్ఖలనమైంది. అలాగే ఆమెను వరుణుడు కూడా పొందుకోరి చూశాడు. ఆయన వీర్యము స్ఖలనమైంది. వెంటనే ఊర్వశి సూర్యుని వీర్యాన్ని వరుణుడి వీర్యాన్ని తీసుకువెళ్ళి ఒక పాత్ర యందు పోసింది. అందులో ఇద్దరు పిల్లలు పైకి వచ్చారు. వాళ్ళని కుంభ సంభవులు అంటారు. వాళ్లే అగస్త్య మహర్షి, వశిష్ఠుడు. అయితే ఇలాంటివి మనం వినేటప్పుడు, చదువుకునేటప్పుడు ఒక సందేహం వస్తుంది కదండి. సూర్యనారాయణమూర్తి అంటే మనం ఆయనని ఎంతో నమస్కరిస్తాం, ప్రత్యక్ష దైవం అని. ఆయనని ఎంతగానో ఉపాసన చేస్తాం. వరుణుడు పశ్చిమ దిక్కుకు అధిపతి. వాళ్ళు కూడా ఇంత అన్యాయమైన ప్రవర్తనతో ఉంటారా అని మనకు ఒక అనుమానం వస్తుంది. అంటే భగవంతుడికి అంత తొందరగా ఒక స్త్రీని చూడగానే కామం ప్రచోదనం అవుతుందా అనేటటువంటి అనుమానం మనకు వస్తుంది కదండి. అంటే మామూలు మనుష్యులాగే వీళ్ళు అంతేనా అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఒక మనం విషయం గమనించాలి. మహాపురుష జననం జరగాలి అని పరదేవత ఒకప్పుడు నిర్ణయం చేస్తూ ఉంటుంది. ఆ తల్లి ఈ జగత్తుకు సృష్టి స్థితి లయాలను చేయగలిగినది. ఒక మహాపురుషుడు జన్మించాలి అని పరదేవత ఆలోచన చేసినప్పుడు వాడి వలన భవిష్యత్తులో లోకానికి ప్రయోజనం ఉండాలి అనుకున్నప్పుడు అటువంటి మహాపురుషుడు ఇంకొక మహాపురుషుడు తేజస్సులోనే ఉండాలి, అక్కడి నుంచే పుట్టాలి కదండి. ఒక పనికి మాలిన వాడి తేజస్సులోంచి పనికి వచ్చేవాడు రావడం కష్టం. ఒక మహాపురుషుని తేజస్సులోంచి వేరొక మహాపురుషుడు ఉద్భవిస్తాడు. కాబట్టి పరదేవత కావాలని కామ ప్రచోదనం చేస్తుంది. ఎందుకంటే మన్మధుడు అమ్మవారికి వసుడై ఉంటాడు కదండి, ఆమె అనుమతి లేకుండా బాణాన్ని వెయ్యలేడు. ఈ పనిని మహాపురుష జననం కొరకు చేయిస్తుంది. అయితే వాళ్ళు ఈ వీర్యం ఎందుకు వారి ధర్మపత్నుల యందే విడిచిపెట్టరు అంటే, వారి ధర్మపత్నులు కూడా ఆ తేజస్సును పట్టలేని వాళ్ళై ఉండి ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఆ తేజస్సును భూమి మీద పడిపోతే మహాపురుష జననం గురించి అలా జరిగింది అని ఊర్వశి గ్రహించింది. దానికి ఆమె నిమిత్తమైంది. కాబట్టి ఆవిడ దానిని తీసుకువెళ్ళి కుంభంలో పెట్టింది. ఇది భగవంతుడి అనుగ్రహం. అందుకే వాళ్ళ జననం సామాన్య జననంలా ఉండదండి. ఒక్క పరమేశ్వరుడు జరాయుజులుగా, అండజాలుగా, స్వేదజాలుగా, ఉద్భజ ఉద్భజలములుగా సృష్టించగలిగిన వాడు ఆయన సంకల్పం అయితే కుంభం నుంచి ఎందుకు సృజించలేడు? కాబట్టి ఇప్పుడు అగస్త్యుడు వశిష్ఠుడు కుంభ సంభవులై అందులోంచి బయటకు వచ్చారు. అందుకే వీళ్ళిద్దరూ కూడా అమిత తేజోవంతులు. వాళ్ళిద్దరి స్పర్శ లేకుండా ఏ పురాణము ఉండదు, ఏ వంశము ఉండదు. వాళ్ళు అంతటి మహాపురుషులయ్యారు. మహావిష్ణువు అన్నారు, మీరందరూ అగస్త్యుడి దగ్గరికి వెళ్ళండి, ఆయనను ప్రార్థించండి. ఆయన చాలా చిత్రమైన రీతిలో పరదేవత అనుగ్రహంగా సృజించబడ్డాడు. సముద్ర జలాన్ని ఆయన త్రాగగలడు అని చెప్పాడు. ఇప్పుడు రోమశ మహర్షి ధర్మరాజుతో ఈ విషయం చెబుతూ ఒక మాట అన్నాడు. దేవతలందరూ అగస్త్య మహర్షి దగ్గరికి బయలుదేరుతూ మనసులో ఆయన సముద్ర జలాలను త్రాగకలేకపోవడం ఏమిటి, వింధ్యాపర్వతమంతటి దానిని కూడా అణిచినవాడు కదా అని అనుకున్నారు అని రోమశ మహర్షి తీర్థయాత్రకు వెడుతూ ధర్మరాజుతో ఇంకా ఈ కథని చెప్పడం మొదలుపెట్టాడు. ఒకానొకప్పుడు వింధ్యాపర్వతం ఏ కథని వింధ్యాపర్వతాన్ని అణిచివేయడం ఏమిటి అగస్త్య మహర్షి అనేది చెప్పమని ధర్మరాజు గారు అడిగితే ఆయన ఈ ఈ రోమశ మహర్షి ఈ కథను చెప్పడం మొదలుపెట్టాడు. ఒకానొకప్పుడు వింధ్యాపర్వతానికి కోపం వచ్చింది. వింధ్యాపర్వతం సూర్యంతో, ఏమయ్యా, భూమి మీద ఉన్న పర్వతాలలోకెల్లా నేను గొప్పదానిని కదా, నీవు నాకు ప్రదక్షిణంగా తిరగకుండా మేరు పర్వతానికి ప్రదక్షిణంగా తిరుగుతూ ఉంటావు. అలా తిరగడం వల్ల దాని గొప్పతనం ఎక్కువైంది కదా. భూప్రపంచంలో ఉన్న పర్వతాలలో గొప్పదానినైన నా చుట్టూ నీవు ప్రదక్షిణం చేయకూడదా, ఎందుకు చెయ్యవు అని అడిగింది. ఎవరికి ప్రదక్షిణంగా మనం పెడుతున్నామో వాళ్ళు మనకంటే గొప్పవాళ్ళని అర్థమవుతూ ఉంటుంది కదండి. సూర్యనారాయణుడితో పాటు నవగ్రహాలు కూడా మేరు పర్వతానికే ప్రదక్షిణం చేస్తాయి. ఇందులో చిత్రం ఏమిటంటే అన్ని గ్రహాలు సవ్య ప్రదక్షిణ చేస్తాయి, ఒక్క రాహుకేతువులు మాత్రం అపసవ్య ప్రదక్షిణ చేస్తారు. అందుకే ఏదైనా క్షేత్రంలోకి సవ్యంగా వెళ్లకుండా అపసవ్యంగా వెడితే అది రాహుకేతువులకి ప్రీతిపాత్రమైన క్షేత్రం. అక్కడికి వెడితే రాహుకేతువులు శాంతి పొందుతారని గుర్తు. అందుకే మనం ఏ క్షేత్రానికి వెళ్ళినా సవ్యంగా పెడతాం. అంటే ఎడమ చేతి పక్క నుండి తిరిగి లోపలికి పెడతాం, కుడి చేతి వైపు దేవాలయం ఉండేటట్టు. కానీ ఒక్క శ్రీకాళహస్తి క్షేత్రంలోకి ప్రవేశించినప్పుడు మాత్రం అపసవ్యంగా పెడతాం. ఆ క్షేత్రంలో రాహుకేతు పూజలు ఉన్నాయి. అలా పెడితే అక్కడ రాహుకేతువులు ప్రీతి పొందుతారు. కాబట్టి అంతటి పరమోత్కృష్టమైన క్షేత్రం కనుక రాహుకేతువులు అప్రదక్షిణంగా తిరుగుతారు కనుక మనం కూడా అక్కడికి వెళ్ళినప్పుడు అప్రదక్షిణంగా తిరిగి దేవాలయంలోకి వెడతాం. కానీ మనం సత్యనారాయణ వ్రత కథను విన్నట్లయితే సత్యనారాయణ మంటపంలోకి నవగ్రహాలని పిలుస్తారు. నవగ్రహాలని పిలిచినప్పుడు ఆ శ్లోకాలను జాగ్రత్తగా వింటే మనకు అర్థమవుతుంది. సూర్యుడి దగ్గర నుండి పిలుస్తారు. మేరువుకి దక్షిణంగా వస్తున్నాడు, ఎర్రటి బట్టలు కట్టుకుని ఎర్రటి మాలలు వేసుకుని రథ పతకాల రథ పతాకాలతోటి మిగిలిన దేవులతోటి కలిసి భార్యాబిడ్డలతో వస్తున్నాడు అని చెప్తారు. ఆ వచ్చిన వాడిని కూర్చోపెట్టడానికి వ్రతం చేస్తున్న ఆయన భార్య అక్షత పోకచెక్క ఇస్తే ఆవాహయామి స్థాపయామి పూజయామి అని అక్కడ పెడితే ఆయా దేవతలు వచ్చి మంటపంలోకి దిగి ఆయా స్థానాలలో కూర్చుంటారు. ఒక్క రాహుకేతువులను పిలిచినప్పుడు మాత్రం మేరు పర్వతానికి అప్రదక్షిణంగా వస్తున్నారు అని పిలుస్తారు. సూర్యుడు మేరు పర్వతానికి ప్రదక్షిణం చేసి తిరుగుతూ ఉంటాడు, వీళ్ళు అప్రదక్షిణంగా తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఈసారి ఎవరైనా సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నా లేదా ఎవరైనా చేసుకుంటున్న వాళ్ళ ఇంటికి మనం వెళ్ళి కూర్చుని వింటున్నా ఈసారి శ్రద్ధగా వినండి. మంటపంలో అంటే చాలామంది ఏం చేస్తున్నారంటే వ్రతం ఫలానా ఏడున్నరకి మొదలెడతామండి అంటే ఓహో రెండు గంటలు అవుతుంది అంటే తొమ్మిదిన్నర అవుతుంది కాబట్టి ఏ తొమ్మిది పావుకో మనం అక్కడికి వెళ్ళేటట్టుగా వెళ్ళొచ్చు. మనం వెళ్ళేసరికి వ్రతం అయిపోతుంది, ఆ తర్వాత టిఫిన్లు అవి తినేసి కాసేపు కూర్చుని భోజనాలు చేసేసి వచ్చేయచ్చు అనుకుంటూ ఉంటారు. అది తప్పు. వీలైనంత మటుక్కి ఎవరైనా సరే గృహప్రవేశం అవనండి, లేకపోతే పెళ్ళైన తర్వాత చేసుకునే సత్యనారాయణ వ్రతం అవనండి, పిలిచినప్పుడు వ్రతం మొదలెట్టే సమయానికి మనం వెళ్ళిపోవడమే మంచిది. ఎందుకంటే శ్రద్ధ అక్కడికి వెళ్ళి అవి ఇవి మాట్లాడుకుంటూ కూర్చోకుండా శ్రద్ధగా ఆ కథనంతటినీ విని వాళ్ళు ఏ రకంగా ఆ నవగ్రహాలన్నీ పిలిచి మంటపంలో కూర్చోబెడుతున్నారు, తర్వాత ఆ కథలు ఐదు కథలు కూడా ఎంతో శ్రద్ధగా వింటే మనకి కూడా వ్రతం చేసుకున్న ఫలితాన్ని ఇచ్చేస్తాడు ఆ పరమేశ్వరుడు. కాబట్టి వ్రతం అయిపోయే సమయానికి వెళ్ళి కాసిన పువ్వులు, కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇచ్చేసి అవి అక్కడ పెట్టేసి అక్షింతలు వేసేసుకుని తీర్థం ప్రసాదం తినేసి టిఫిన్కి రెడీ అయిపోవడం కాకుండా వ్రతం మొదలెట్టే సమయానికే మనం వెళ్ళాలి. వెళ్ళినందువల్ల వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అని అనుకోకండి, ఎవరి పుణ్యం వాళ్ళు సంపాదించుకుందాం. కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు చక్కగా ఆ సత్యనారాయణ స్వామి వ్రత కథ మనం అస్తమాటు చేసుకోవాలన్నా కుదరదు కదండి. అన్నవరం వెళ్ళి అస్తమాటు చేసుకోవాలన్నా దేవాలయాల్లోకి వెళ్ళాలన్నా కుదరదు. కానీ ఇలాంటప్పుడు మనం ఎలాగో ఆ రోజు వంట పని అది ఉండదు, ఆ రోజు వాళ్ళ ఇంట్లో భోజనాలు పెడతారు కాబట్టి టిఫిన్లు భోజనాలు అన్నక్కడ చక్కగా ఇంటిల్లిపాది వెళ్ళండి. పిల్లలు కానీ భర్త కానీ ఆఫీసులకు వెళ్ళిపోవాలి అని అంటే వాళ్ళకి గబగబా చేసేది ఒక్క గంట ముందు లేచి చేసేసి వెళ్ళండి. సర్వసాధారణంగా ఇలాంటి వాటికి వెళ్ళినప్పుడు భార్యాభర్తలు కలిసే వెళ్ళాలి. అంతేగాని నువ్వు వెళ్ళిపో ముందు, నేను భోజనం టైంకి ఆఫీస్ నుంచి లంచ్ టైంలో వీలు చేసుకుని వస్తాను అనేటటువంటి భర్త అననుకూడదు, భార్య ఇలా ఒంటరిగాను వెళ్ళకూడదు. ఎక్కడికి వెళ్ళినా ఆశీర్వదించడానికి వెళ్ళినప్పుడు ఇద్దరూ కలిసి వెళ్ళాలి, ఇద్దరూ కలిసి ఆ ఇంట్లోంచి మళ్ళీ బయటకు వెళ్ళాలి. అది పద్ధతి. కాబట్టి రాహుకేతువులను పిలిచినప్పుడు మాత్రం సత్యనారాయణ వ్రతం చేసేటప్పుడు మేరు పర్వతానికి అప్రదక్షిణంగా వస్తున్నారు అని పిలుస్తారు. కాబట్టి ఇప్పుడు సూర్యుడు మేరు పర్వతానికి ప్రదక్షిణం చేసి తిరుగుతూ ఉంటాడు. అందుకని వింధ్యుడికి కోపం వచ్చింది. నీవు నా చుట్టూ ఎందుకు తిరుగుతున్నా తిరగవు అని అన్నాడు. అంటే సూర్యుడు అన్నాడు, నేను మేరు పర్వతానికి ప్రదక్షిణం చేస్తున్నానని నీవు చెబుతున్న మాట వాస్తవమే, కానీ నేను అలా ఎందుకు తిరుగుతూ ఉంటానో తెలుసా? సృష్టి ప్రారంభంలో అది బ్రహ్మగారి ఆదేశం. సూర్యుడు ఇలా తిరగాలి అని ఆయన నిర్ణయం చేశాడు. ఆయన ఎలా నిర్ణయం చేశాడో నేను అలాగే తిరగాలి, అందుకని నేను అలాగే తిరుగుతాను. నీవు తక్కువని కాదు, ఆయన ఎక్కువని కాదు. బ్రహ్మగారు ఎలా చెప్పాలో అలా తిరగాలి. నదులకి మార్గాలు ఉంటాయి, అవి ఎలా వెళ్ళాలో బ్రహ్మగారు నిర్ణయం చేశారు. బ్రహ్మగారిని గౌరవించి నది ఆ మార్గంలోనే వెడుతుంది. కాబట్టి నేను ఆ మార్గంలోనే వెళ్ళాలి తప్పితే ఇంకొక మార్గంలో నేను వెళ్ళకూడదు. అందుకని నేను అలా వెడుతూ ఉంటాను. అందుకని నీకు ప్రదక్షిణం చేస్తూ వెళ్ళడం నాకు కుదరదు అన్నాడు. సూర్యుడు ఇలా అనేసరికి వింధ్యాపర్వతానికి ఇంకా కోపం వచ్చేసింది. కోపం అనేది హద్దులు దాటిపోతూ ఉంటుంది కదండి. ఆయన అన్నాడు, నాకు ప్రదక్షిణం చేయవా అని అది తిన్నగా పెరిగిపోయి ఆకాశాన్ని స్పృశిస్తూ నిలబడిపోయింది. సూర్యచంద్రుల గమనానికి అడ్డు వచ్చేసింది. దాని వలన ఇక సూర్యచంద్రుల గతులు లేవు. గతులు లేకపోవడం వలన రేయింపవళ్ళు, ఋతుపవ ఋతువులు ఇవేవి ఏర్పడడం మానేశాయి. లోకం అంతా చీకటి పగలు ఈ రెండిటి యందు అవ్యస్ అవ్యవస్థ ఏర్పడింది. ఇప్పుడు సృష్టి క్రమానికి విఘాతం వచ్చింది. బ్రహ్మగారు చేసిన సృష్టి గతి తప్పిపోయింది. ఎక్కడ ఎవరు పగలు చెప్పాలో రాత్రి చెప్పాలో తెలియని పరిస్థితి అంకురించింది. ఎప్పుడు సంధ్యావందనం చేసుకోవాలో ఎప్పుడు చెయ్యకూడదో కూడా తెలియని పరిస్థితి అయిపోయింది. అందుకని ఇప్పుడు దేవతలందరూ కలిసి బ్రహ్మగారి దగ్గరికి మళ్ళీ వెళ్ళి ప్రార్థన చేశారు. ఏదైనా ఆటంకం వస్తే బ్రహ్మగారికే కదండి చెప్పుకుంటాం. అంటే ఇంట్లో తండ్రి ఎలాగో బ్రహ్మగారు అలాగా. కాబట్టి ఆయన అన్నాడు, అగస్త్యుడిని ప్రార్థించండి, ఆయన దీనికి పరిష్కారం చేస్తాడు అన్నాడు. అంతే, దేవతలు గబగబా అగస్త్య మహర్షి దగ్గరికి వచ్చి, అయ్యా మీరు దీనికి పరిష్కారం చెయ్యాలి అన్నారు. దాంతో అగస్త్య మహర్షి, మీరేమీ బెంగ పెట్టుకోకండి, నేను పరిష్కారం చేస్తాను అన్నారు. దేవతలు ఆయనతోటి సూర్యచంద్రుల గతులు మళ్ళీ ప్రకాశించేటట్టుగా చేయవలసింది, లోకాలను లోకాల వ్యవస్థని నిలబెట్టవలసింది అని ప్రార్థన చేశారు. దాంతో అగస్త్య మహర్షి లోపాముద్రతో కలిసి దక్షిణ దిక్కుకు యాత్రకు వెడుతున్న వాడిలా వెళ్ళాడు. అగస్త్యుని చూడగానే వింధ్యాపర్వతానికి కూడా భయమే. ఎందుకంటే అగస్త్య మహర్షి కొంచెం పొట్టిగా ఉంటాడు. ఆయన అంత పర్వతం ఎక్కి ఎక్కడ దిగుతాడు, తన తల ఎత్తి ఆయన ముందు నిలబడకూడదు అనుకుని గబగబా ఆ శిఖరాన్ని వంచి నమస్కరించింది.
అలా వింధ్యపర్వతం నమస్కరించేసరికి ఆయన చాలా సంతోషించి ఆయన పన ఆయన పట్ల వినయంతో ఆ పర్వతం వంగి ఆయన ముందు వినయాన్ని ప్రదర్శించేస్తే అగస్త్య మహర్షి అన్నాడు, నేను దక్షిణ దిక్కుకు వెళ్ళి మళ్ళీ వస్తాను, మళ్ళీ నువ్వు పెరగవద్దు, నేను వచ్చేస్తాను, అలా ఉండు అన్నాడు. పెద్దల దగ్గర వినయంగా ఉండాలి కదండి. కాబట్టి వింధ్యాపర్వతం అలాగే వంగి ఉండిపోయింది. దక్షిణ దిక్కుకు వెళ్ళిపోయిన అగస్త్యుడు తిరిగి రాలేదు, దక్షిణ దిక్కునే ఉండిపోయాడు. అందుకే శ్రీకాళహస్తి క్షేత్రం అంత అద్భుతమైన మహానుభావుడు భగీరథుడు గంగానదిని ఎలా తీసుకువచ్చాడో అలా దేవలోకంలో బ్రహ్మగారి అనుగ్రహంతో సువర్ణముఖీ నదిని తీసుకువచ్చాడు. తీసుకువచ్చి శ్రీకాళహస్తి క్షేత్రాన్ని పక్క నుండి ప్రవహింపచేశాడు అగస్త్య మహర్షి. ఆయన అంతటి మహానుభావుడు. వ్యాకరణాన్ని అంతటినీ ఆయనే నిర్ణయం చేశాడంటారు. ద్రవిడ దేశం అంతటా కావేరీ నదిని ప్రవహించడానికి కారణం ఆయనే. తమిళ దేశంలో వాళ్ళందరికీ కూడా అగస్త్య మహర్షి అంటే ఒక ప్రత్యేకమైన గౌరవం ఉందండి. తాము తాగుతున్న నీళ్లు ఆయనే తెచ్చారని వాళ్ళు భావిస్తారు. మనం గోదావరి తెచ్చాడని ఎక్కడ గౌతముడికి విగ్రహం పెట్టకపోయినా, పూజ చెయ్యకపోయినా కృతజ్ఞలమైపోయి గోదావరి నీళ్లు తాగేసిన తమిళ దేశం వాళ్ళు మాత్రం అలా చెయ్యలేదు. కావేరీ నదిని తీసుకువచ్చినవాడు అని అగస్త్యుడిని పరమ గౌరవిస్తారు. కాబట్టి ఆయన అలా మళ్ళా లోకాలకి సూర్యచంద్రుల గతులను కల్పించినవాడు. అంతటి మహానుభావుడు ఆయన. కాబట్టి సముద్రాన్ని ఎందుకు పానం చేయలేడు, తాగుతాడు అని దేవతలు అనుకుంటూ వెళ్ళారయ్యా ధర్మరాజా అని రోమశ మహర్షి ధర్మరాజుకు చెప్తే, ధర్మరాజు అయితే ఇప్పుడు అగస్త్య మహర్షి సముద్రపానం ఎలా చేశాడో చెప్పండి అన్నాడు. అది కుతూహలం అంటే. ఎందుకంటే ఒక కథ చెప్తున్నారనుకోండి, సరేనండి ఒక విషయం ఏదైనా పెద్దవాళ్ళు చెబుతున్నా, మనకి గౌరవప్రదమైనటువంటి వాళ్ళు చెబుతున్నా వింటున్నట్టుగా ఊ ఊ అంటూ ఊ కొట్టేసి మళ్ళీ వాళ్ళు అందులోంచి ఏదైనా ప్రశ్నను వేస్తే నేను కొంచెం సరిగా వినలేదు, మళ్ళీ చెప్పండి ఏమైందో అని అడిగితే ఆ చెప్పేవాళ్ళకి ఆ ఉత్సాహం పోతుంది. అలా కాకుండా మనం ఆ జరుగుతున్నది చెబుతున్నది అంతా వింటూ శ్రద్ధగా వింటూ ఆ తర్వాత ఏమైందండి, అక్కడ ఇలా ఎందుకు జరిగింది, అలాంటి ప్రశ్నలు వేస్తుంటే చెప్పేవాళ్ళకి ఇంకా ఉత్సాహం వచ్చి ఎంతో శ్రద్ధగా చెబుతూ ఉంటారు. అదే విశ్వామిత్రుడు రామలక్ష్మణులకి చెబుతుంటే వాళ్ళు ఎంత శ్రద్ధగా విని ఎన్ని ప్రశ్నలు వేశారో మనం తెలుసుకున్నాం కదండి. అలాగే ఇక్కడ ధర్మరాజు గారు అంతే ఉత్సాహంతో అడుగుతున్నాడు, ఇప్పుడు అగస్త్య మహర్షి సముద్రపానం ఎలా చేశాడో చెప్పండి అని అడిగాడు. దానికి రోమశముని ఈ రకంగా చెప్తున్నాడు. దేవతలందరూ వెళ్ళి అగస్త్యునితో మొరపెట్టుకున్నారు కదండి. వాళ్ళు అన్నారు, నీవు లోకాలన్నింటినీ రక్షించాలి అని అనుకుంటే కాలకేయాదులు సముద్రాన్ని అడుగున దాక్కున్నారు కనుక వాళ్ళు మాకు కనపడితే కానీ సంహరించలేం కనుక భయంకరమైన తరంగాలతో ఉన్న ఆ సముద్రాన్ని అంతటిని నీవు పానం చేయవలసింది అని వాళ్ళు అగస్త్య మహర్షిని అడిగారు. వెంటనే అగస్త్య మహర్షి గబగబా సముద్రం దగ్గరికి వెళ్ళారు. సముద్రాన్ని తాగేవాడు ఒకడు వస్తాడని సముద్రం లోపల ఉన్న కాలకేయులు ఊహించలేదు. ఇప్పుడు అగస్త్యుడు సముద్రాన్ని ఆచమనం చేయలేదు. ఆచమించాలి అంటే మూడుసార్లు పుచ్చుకోవాలి. కానీ ఆయన ఆచమించలేదు. ఒక్కసారే పుక్కిటి పట్టి సముద్రాన్ని అంతటిని ఒక్కసారే లోపలికి పుచ్చేసుకున్నాడు. ఆయన మంత్రశక్తి అంత గొప్పదండి. సముద్రానంతటినీ కూడా ఆయన ఒక్కసారి పానం చేసేశాడు. ఇప్పుడు సముద్రం లోపల ఉండే ప్రాణులన్నీ, చేపలు, ఎండ్రకాయలు, మొసళ్ళు, పాములు అన్నీ ఒక్కసారి కనబడ్డాయి. నీరు తీసివేయగానే కాలకేయులు కనబడ్డారు. వెంటనే దేవతల వారి మీద తమ తమ ఆయుధాలను ఒక్కసారిగా ప్రయోగించారు. ప్రయోగించగానే కాలకేయాది రాక్షసులందరూ చనిపోయారు. వారిలో కొందరు పారిపోయారు, కొందరు పాతాళలోకానికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత దేవతలు అగస్త్య మహర్షితోటి, అయ్యా, మీరు తాగిన నీటిని వదిలిపెట్టేసేయండి, మళ్ళీ సముద్రాలు నిండిపోతాయి అన్నారు. దానికి ఆయన అన్నాడు, మీరు నన్ను పుచ్చుకోమని చెప్పారు, కానీ మళ్ళీ వదలపెట్టవలసింది ఉంటుంది అని చెప్పలేదు. అవి నాలో జీర్ణమైపోయాయి. ఇప్పుడు ఆ నీటిని నేను ఎక్కడి నుంచి తెచ్చేది అన్నారు. ఆయన అలా అనేసరికి దేవతలందరూ కలిసి మళ్ళీ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, అయ్యా, మేము మాట్లాడడంలో పొరపాటు వచ్చింది. ఈయనను సముద్రంలో నీరు తాగమన్నాం, కానీ మళ్ళా ఆ నీటిని వదలాలని చెప్పలేదు. మేము రాక్షస సంహారం చేసిన పిదప సముద్రపు నీటిని వదలమంటే ఆ నీరు జీర్ణమైందని చెప్పారు. ఆయనను అడగడానికి మేము సరిపోము, మేము తప్పు చేశాం. ఇప్పుడు మళ్ళీ సముద్రాలు ఎలా నిండుతాయి అన్నారు. అంటే బ్రహ్మగారు కాసేపు ఆలోచించి చివరకు ఇప్పుడు దానిని నింపేవాడు ఎవరూ లేరు. కొంతకాలానికి భగీరథుడు అనే ఆయన ఒకడు వస్తాడు. ఆయన వలన మళ్ళీ సముద్రాల్లో నీళ్లన్నీ నిండుతాయి. కాబట్టి ఇప్పటికి మీరు వెళ్ళిపోయి మీ పనులు మీరు చేసేసుకోండి అన్నాడు. ఇప్పుడు ఇప్పుడు సముద్రానికి బదులుగా పెద్ద బురద కయ్యలు ఏర్పడిపోయాయి. అలా ఏర్పడిపోయి ఉండిపోయాయి. ఒక్కొక్కసారి పురాణానికి పురాణానికి, కావ్యానికి పురాణానికి కూడా తేడా వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకునే ఘట్టాలలో ఈ తేడాలు కనపడుతూ ఉంటాయి. ఎందుకంటే చాలా పురాణాలలో ఎలా ఉంటుంది, ఆయన తాగేసిన నీరు మళ్ళీ విడవమని అంటే ఇంకా జీర్ణమైపోయి మూత్ర విసర్జన ద్వారా బయటకు వచ్చినది ఏదైతే ఉంటుందో అదే విదలగలను అని చెప్పి ఆయన మూత్ర విసర్జన చేసినటువంటి నీరే సముద్రపు నీరు అని కూడా చెప్పాం, చెప్పుకున్నాం రామాయణంలో వాటిల్లో కూడా. కాబట్టి ఒక్కొక్క పురాణానికి పురాణానికి మనం చెప్పుకునేటటువంటి కావ్యానికి పురాణానికి కూడా తేడాలు వచ్చేస్తూ ఉంటాయి. ఆ తేడాలు ఇక్కడ ఎలా వచ్చాయి, ఏ రకంగా మనం మళ్ళీ ఈ సముద్రాలు నిండాయి అనే విషయాలన్నింటినీ కూడా తెలుసుకోవాలనుకున్నా భగీరథుడు గంగాదేవిని తీసుకువచ్చాడు అనేటటువంటి విషయాలను తెలుసుకోవాలన్నా, ఆ తర్వాత దేవతలు ఏం చేశారు, అగస్త్యుడి గురించి విన్న తర్వాత ధర్మరాజు గారు ఏ విధమైనటువంటి ప్రయోజనాన్ని పొందారు అనేటటువంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే రేపటి పారాయణం దాకా వేచి ఉండాలి. కాబట్టి రేపు ఈ విషయాలన్నీ మనం తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.